Congress party ఏడాది పాలన పూర్తి చేసుకున్నది. వాస్తవంగా ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటు ఇతర ఏవైతే 420 హామీలతో పాటు ఎవరైతే వికలాంగులకు సంబంధించి చాలా మొత్తంలో 4 అంశాల మీదనైతే వీళ్ళకి హామీ ఇచ్చారు. ఒకటి ఏదైతే ఉచిత బస్సుతో ప్రయాణంతో పాటు ఏదైతే గతంలో 4000 పెన్షన్ ఉందో దానికి 6000 చేస్తామని చెప్పారు. మరో పక్క చూసుకుంటే ఏదైతే కండరాలకు సంబంధించిన వ్యాధులకు సంబంధించి ఉంటుందో వాళ్ళకు 15,000 ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఈరోజు చూసుకుంటే కేవలం ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు. మాకు ఇస్తానటువంటి హామీలు కూడా ఇప్పటివరకు కూడా పట్టించుకున్న దాఖలా లేవు. మమ్మల్ని పట్టించుకోకుండా నేడు ప్రభుత్వం అయితే విజయోత్సవాలకు వెళ్తుందంటూ వాళ్ళు చాలా వరకు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు చాలామంది ఇక్కడ చూసుకుంటే చాలామంది కూడా కండరాలకు సంబంధించి వ్యాధికి సంబంధించి అయితే బాధితులు చాలామంది ఉన్నారు. వీరందరితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా మరి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేసిందా లేకపోతే కావాలనుకునే ప్రతిపక్షాలు అబద్ధాలు ఆడుతున్నాయని వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతుంది. వారు కూడా మేము ఏదైతే హామీ ఇచ్చినామో అవి కూడా పూర్తి చేసినామని విజయోత్సవాలకు కూడా వెళ్తున్న పరిస్థితి. మీరేం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఇప్పుడు హామీలు నెరవేర్చిరు, కొన్ని కొన్ని చేస్తున్నారు, ఓకే, చాలా చాలా సంతోషము. కానీ మాలాంటి వాళ్లకు చేయడం అనేది చాలా చాలా ముఖ్యము. ఇప్పుడు కండరాల క్షీణత వ్యాధి వాళ్లకు ఆంధ్రప్రదేశ్లో 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. మన దగ్గర ఎందుకు ఇవ్వట్లేదు? గత 10 సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాము. అంటే పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు, కనీసం ఈ ప్రభుత్వాన్ని ఇస్తుందేమో అని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ప్రతి దగ్గర లెటర్ ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ సీఎం గారు ఒక్కసారి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా బాధలు ఒక్కసారి లైవ్గా చూస్తే మా బాధ ఎట్లా ఉంటుందో అర్థమవుతుంది. కండరాల క్షీణత వ్యాధి అంటే మంచానికే పరిమితం అయిపోతాం. రోజు రోజుకు మా మజిల్ మొత్తం వీక్ అయిపోయి తల్లిదండ్రులు సేవ చేసే పరిస్థితి ఉంటుంది. మాకు అన్నం తినిపించాలి, స్నానం చేపియాలి, నీళ్లు దాపాలి,
అంటే స్వయంగా ఏం చేసుకోలేరు.
స్వయంగా ఏమి చేసుకోలేము మేము. చిన్న పిల్లల్ని 2 సంవత్సరాల చిన్న పిల్లల్ని ఏ విధంగా సేవ చేస్తారో ఆ విధంగా మాకు సేవ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అడుగుతున్నాం మేము, మీరు చాలా చాలా చేస్తుర్రు. అలా అది అందులో ఇది ఒక చిన్న విషయము, ఇది పెద్ద బడ్జెట్ కూడా కాదు. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం మీద ఒక 3000 మంది ఉన్నామేమో. మాకు ఒక ఆదుకుంటే ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు మేము. గత 10 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం కాబట్టి 4 గోడల మధ్యలోకి వెళ్ళి బయటికే వెళ్ళలేను మేము. ఇప్పుడు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వరకు వచ్చాము అంటే కనీసం అడిగితేనే ఆ అమ్మాయి అని అన్నం పెట్టదనే ఒక సామెత ఉంది కాబట్టి అడుగుదాము. పబ్లిక్లో అవేర్నెస్ లేదు, మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండర క్షీణత వ్యాధి అంటే అవగాహన లేదు. కనీసం అవగాహన తెప్పిస్తాము, 4 గోడల మధ్యలోకి వెళ్ళి బయటకు వచ్చి మేమన్నా అడిగితే కనీసము ఇస్తారేమో అని ఇంత అడిగినా కానీ ఇంకా ఇవ్వట్లేదు. దయచేసి మా బాధలు ఒకసారి సీఎం గారి దృష్టికి ఎవరో ఒకరు తీసుకెళ్ళి మాకు కేర్టేకర్ అలవెన్స్ కింద 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, కండర క్షీణత వ్యాధిగ్రస్తులకు, మంచానికే పరిమితమైన వాళ్ళకు ఏదేమైనా ఖచ్చితంగా, ఎందుకంటే చాలా చాలా చేస్తున్నారు ప్రభుత్వాలు కాబట్టి ఈ ఒక్కరు కూడా చేస్తారని కోరుకుంటున్నాము.
అంటే అంత గతంలో కూడా మీరు సమ్మె చేసారు కదా మీ సంఘం తరఫున, ఏమన్నా ప్రభుత్వం ఏమైనా మీకు ఏమన్నా వివరణ ఇచ్చిన ప్రయత్నం చేసిందా?
గత 10 సంవత్సరాల నుంచి సమ్మెలు చేసినాము, ధర్నా చేసినాము, ధర్నా చౌక్లో ధర్నా చేసినాము. ఎన్ని చేసినా పోయిన సంవత్సరం ఎంతమందికి ఇవ్వాలో అంతమందికి మంత్రులకు ఇచ్చాము, ఎమ్మెల్యేలకు ఇచ్చాము. గ్రామ వార్డు సర్పంచ్ కాడికి వెళ్ళి స్టార్ట్ చేస్తే కలెక్టర్లకు ఇచ్చాము, మండల ఆఫీసులకు ఇచ్చాము, ఎమ్మెల్యేలకు ఇచ్చాము, మంత్రులకు ఇచ్చాము. ఒక్క పోయినసారి లాస్ట్ ప్రభుత్వానికి సీఎం దృష్టికి తప్ప ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళాము, అయినా మాకు ఫలితం లేదు.
సరే, ఓకే, లాస్ట్ టైం అంటే వాళ్ళు మంచి లేదు, వికల మమ్మల్ని ఆదుకోలేదని మార్పు కావాలని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తుంటారు.
అవును,
మరి ప్రజాప్రభుత్వంలో మీరు డైరెక్ట్ పోయి ముఖ్యమంత్రి కలిసే ప్రయత్నం.
ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉండి కూడా 80 కిలోమీటర్ల దూరం, 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది మా ఊరు. అక్కడికి వెళ్ళి కనీసం ప్రభుత్వం మారితేనన్నా కనీసం మాకు హెల్ప్ జరుగుతుంది అనే ఉద్దేశం మీద అంత దూరం వెళ్ళి ఓటేసి వచ్చాను. అయినా మాకు ఇంతవరకు లాభం లేదు. ఒక్కసారి చూడండి మా బాధలు. మీరు చేస్తున్నారు కదా, చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పనులు చేస్తుంది. అదేవిధంగా ఇదొకటి కూడా చేయాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని, మాకు చేతులు ఎత్తి కనీసం మొక్కుదామన్నా మాకు చేతులు లేవలేని పరిస్థితి. నా ఒక్కంది కాదు, చాలామంది పరిస్థితి. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్న పరిస్థితి కూడా ఉన్నాం మేము. కాబట్టి దయచేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు ప్రత్యేక హెల్త్ కార్డు, కేర్టేకర్ అలవెన్స్ కింద 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారని సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాం.
అంటే దివ్యాంగులకు సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉన్నారు, ఆయనకి ఏమన్నా చెప్పే ప్రయత్నం చేసిర్రా?
దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్కి చేశాము, చెప్పాము. ప్రతి ఒక్కరికి అండి. సీతక్క మేడం కూడా ఇచ్చాము మేము. సీతక్క గారికి కూడా మన ప్రభుత్వం వచ్చిన 1 మంత్లోనే పోయి లెటర్, మా డిమాండ్ లెటర్ ఇచ్చి ఈ విధంగా ఉంటుంది మా ప్రాబ్లము, అక్క జనం మా ప్రాబ్లం చూడండి, చేస్తామమ్మా ఖచ్చితంగా మీకు చేయాలి ఖచ్చితంగా అని చెప్పారు. మన దామోదర్ రాజనరసింహ గారికి హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇచ్చాము. ప్రతి ఒక్కరికి ఇచ్చాము. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి ఇచ్చాము. ఒక్క ఇప్పటికి కూడా బట్టి గారికి ఇచ్చాము. ఒక్క ఇప్పటికి ఇయ్యంది ఎవరికంటే మళ్ళీ ఇప్పుడు కూడా సీఎం గారికి ఇయ్యలేదు. దయచేసి సీఎం తీసుకెళ్ళి ఎవరన్నా ఒకరు మాకు ఒక
ఎందుకు మరి ముఖ్యమంత్రికి మీ యొక్క బాధ చెప్పుకోలేకపోతున్నారు?
చెప్పాలంటే ఎవరు అపాయింట్మెంట్ ఇప్పించట్లేదు. కనీసం అపాయింట్మెంట్
అంటే అపాయింట్మెంట్స్ ఏముంటుంది, ఇవన్నీ ఏముండే అని చెప్పారు కదా. ప్రజల ప్రభుత్వం నేరుగా వచ్చి నన్ను కలిసే సదుపాయం మేము కల్పిస్తా అని చెప్పింది కదా.
అదే కదా మేము ఇన్ని రోజుల నుంచి వేడుకుంటున్నాం, 1 ఇయర్ నుంచి. అంటే ఒక 1 మంత్ తర్వాతనే మేము స్టార్ట్ చేసినాము. సరే అడుగుదాం, 1 మంత్ బిజీ ఉంటారు తర్వాత అని 1 మంత్ తర్వాత కూడా వెళ్ళి నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి ఇంత కష్టపడి వచ్చి కూడా మొన్న అది ఏమంటారు దాన్ని, ప్రజావాణి పెట్టారు. ప్రజావాణిలో కూడా ఇచ్చాము, అయినా మాకేం ఫలితం లేదు.
అంటే ప్రజావాణిలో సమస్యలు పరిష్కారం కాబడుతున్నాయని చెప్తున్నారు కదా మరి.
మా ప్రాబ్లం ఇప్పటివరకు కాలేదు. సరే కొన్ని ప్రాబ్లమ్స్ చేయొచ్చు సాల్వ్, కానీ మా ప్రాబ్లం మాత్రం ఇప్పటివరకు చేయలేదు. మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని మేము కోరుచున్నాం.
అంటే మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వం అటు పండుగలు చేసుకుంటున్నది, విజయోత్సవాలు నిర్వహిస్తున్నది, ఏడాది కాలం ప్రభుత్వం కొనసాగుతున్నదని.
విజయోత్సవాలు చేసుకొని వాళ్ళు పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు విజయోత్సవాలు చేసుకుంటే సంతోషమే, కానీ మాది కూడా చేస్తే సంతోషపడతామని మేము అనుకుంటున్నాం. మాది కూడా వేయండి, ఎందుకంటే ఎన్నో అవి వేరే విషయాలను అంత ముఖ్యమైన విషయాలు కావు కదా, కావచ్చు కాకపోవచ్చు, కానీ ఇది ఇంత సివియర్ డిజబిలిటీ వాళ్ళకి ఎందుకు సాయం చేయట్లేదు అంటే మేము నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటికి వెళ్ళాము, మేము అడగము, మేమేం ధర్నా చేయము. అంటే మేము ధర్నాలు చేసి వారం వారం రోజులు నిరాహార దీక్ష చేసి ఆ విధంగా ఉండలేని పరిస్థితి మాకు. ఎందుకంటే ఈ రోజు బయటకు వచ్చినామంటే గత మళ్ళీ ఒక 3 రోజులు రెస్ట్ తీసుకోవాలి, మా పరిస్థితి అంత ఘోరంగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు
మరి వాళ్ళు చెప్తలేరా, వీళ్ళు తెలిసి కూడా చేయట్లేదు అనేది విషయం తెలియదు, కానీ చేయాలని వేడుకుంటున్నాం మేము.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి ఇబ్బందులు గురవుతున్నారు రోజు రోజు? ఏదైతే ప్రభుత్వం ఏమన్నది, గతంలో ఉన్న పెన్షన్ కంటే నేను ఎక్కువ మొత్తంలో ఇంకా 2000 అడిషనల్ కల్పిస్తా అని చెప్పింది. ఆ పెన్షన్స్ కూడా డిసెంబర్ నుంచే స్టార్ట్ చేస్తాం పెంచిన పెన్షన్స్ కూడా అని చెప్పింది. ఇంకోవైపు ఏమో పెన్షన్సే కరెక్ట్ రావట్లేదని కూడా కొంతమంది చెప్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
యాక్చువల్గా మేము గత ప్రభుత్వాన్ని వేడుకున్నాము, ఈ ప్రభుత్వాన్ని కూడా వేడుకున్నాము. గవర్నమెంట్ ఫామ్ అయినాక 1 మంత్ వెంటనే ప్రజాపాలన పెడితే అక్కడికి కూడా మేము కష్టపడి రిస్క్తో కూడి కూడా అక్కడికి వెళ్ళి మా లెటర్లు ఇవ్వడం జరిగింది. అట్లీస్ట్ సెక్రటేరియట్కి పోయి సీతక్క గారిని కానీ, మంత్రిని, భట్టి గారిని కానీ, శ్రీధర్ సార్ గారిని వాళ్ళందరినీ కూడా కలిసినాం, మా విన్నపాలు ఇచ్చినాం, గత ప్రభుత్వంలో ఇచ్చినాం. అప్పుడు కూడా ఒక సీఎంనే కలవలేదు, గత ప్రభుత్వంలో కూడా అన్ని మంత్రులను కలిసినాం.
ఓకే.
టోటల్గా మా విషయాన్ని మరి సీఎం దాకా ఎందుకు వెళ్ళట్లేదు అనేది మాకు కూడా తెలియదు. ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా ఇచ్చినాం, మానవ హక్కుల సంఘానికి ఇచ్చినాం, అన్ని రకాలుగా ఇచ్చినాం. ఇచ్చినాక కూడా మా సమస్య తీరట్లేదు అంటే మాకు కూడా సంతోషాన్ని పంచి మీరు కూడా సంతోషాన్ని పంచుకోండి, మేము కాదనట్లేదు. విజయోత్సవాలు జరుపుకోండి, మేము కాదనట్లేదు. మీకు సంతోషం ఉన్నప్పుడు మాకు కూడా సంతోషాన్ని పంచండి, మమ్మల్ని బతకనివ్వండి. మేము బతకాలా చనిపోవాలా అనే సందిగ్ధంలో ఉన్నాం. ఎందుకంటే మేమే తల్లిదండ్రులకు సేవ చేసేది పోయి వాళ్ళే మాకు సేవ చేస్తున్నారు. 60-70 ఏళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరి ఇంట్లో నాన్న ఉండడు, ఒక్కొక్కరి ఇంట్లో అమ్మ ఉండదు. వాళ్ళకి చెప్పింది మాకు అర్థం కాదు, మాకు చెప్పింది వాళ్ళకి అర్థం కాదు అన్నట్టుగా వాళ్ళు ముసలి ప్రాయంలో ఉండి కూడా మాకు సేవను అందిస్తారు. వాళ్ళే మేమే వాళ్ళకి చేసేది పోయి.
అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి తోడ్పాటు కావాలనుకుంటున్నారు?
మాకు మెయిన్గా కేర్ టేకర్ కావాలి. ఒక మనిషి ఉంటే మా బతుకు మేము కాస్త బతకగలుగుతాం. కేర్ టేకర్ అలవెన్స్ అన్నా కావాలి, హెల్త్ కార్డు కావాలి, న్యూట్రిషన్ ఫుడ్ కావాలి, విడతల వారీగా బ్యాటరీ వీల్ చైర్ కావాలి. ఇట్లా ఎందుకంటే ఉన్న 4 రోజులైనా మా హెల్త్ కూడా ఇష్యూస్ ప్రాబ్లం అవుతుంది. బీపీనో షుగరో ఇంకేదో సమ్ వస్తుంటాయి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వరకు పెద్ద పెద్ద హామీలు ఇస్తున్నది కదా, మరి మీ పక్షాన్ని ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మీరు చెప్పలేకపోతున్నారా, ప్రభుత్వం మీ గొంతు వినలేకపోతున్నదా?
యాక్చువల్గా వాళ్ళే గొంతు వినలేకపోతున్నదేమో, మా సమస్యను మరి సమస్యగా తీసుకోవట్లేదా ఎందుకు అనేది మాకు కూడా క్వశ్చన్ అర్థంగానే ఉంది. అంటే మా సమస్య ఎందుకు వెళ్ళట్లేదు, ఇంకా మేమైతే ఇచ్చే కాడికి ఇచ్చినాం. మేము 4 గోడల మధ్యలో ఉండి కూడా మాకు ఒక ఎస్కార్ట్ని పెట్టుకొని, వెహికల్ పెట్టుకొని, ఇవన్నీ పెట్టుకొని కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేసినాం, మా వినతులు ఇవ్వడానికి ప్రయత్నం చేసినాం. మరి వాళ్ళ లోపమా మా లోపమా ఇంకా వాళ్ళే తేల్చుకోవాలి,
అంటే మిమ్మల్ని ఇప్పటికీ నేను 3-4 సార్లు మీరు ఏదైతే నిరసన తెలుపంగా చూసినా ఆ 3-4 సార్లు ఈ రావడం పోవడం అయినా ఏదైనా కూడా ఎక్స్పెన్సివే వాస్తవంగా. మరి ఇంత ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వం ఎందుకు మీ మీద ఇంత చిన్న చూపు అనుకోవచ్చు, లేకపోతే నిర్లక్ష్యం అనుకోవచ్చు?
చెప్పలేం. నిర్లక్ష్యమే అనుకోవచ్చు, లేకపోతే చిన్న చూపే అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళకు విషయం తెలిసిందా లేదా అనేది కూడా చెప్పలేం.
అంటే ఎలక్షన్స్ అప్పుడు ఓట్ల కోసం అయితే మీ దగ్గరికి వచ్చి మీకు ఆటో పెట్టియడం, లేకపోతే కేర్ టేకర్ పెట్టేయడం అట్లాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కదా, ఎందుకు మీరంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళకు పట్టింపు లేదు?
అవును, నిజంగా ఈ విషయంలో మాత్రం కొంచెం వెనుకబడే ఉందని చెప్పుకోవాలి ప్రభుత్వం. ఏ ప్రభుత్వం అయినా సరే, పోయిన ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా వెనుకబడే ఉంది. మీరు తలుచుకుంటే ఎన్నో బడ్జెట్లు పెట్టి ఏదేదో పెద్ద పెద్ద టెండర్లు వేసి ఎన్నో కేటాయిస్తారు. మావిది చిన్న బడ్జెట్, గొంతమ్మ కోరికలు కూడా కావు, చిన్న చిన్నవి.
అవి తీరిస్తే మేము ఉన్న 4 రోజులైనా సంతోషంగా బతుకుతాం. మేము పెద్ద కోరికలు ఏం కోరట్లేదు. సో పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, మమ్మల్ని చూసి కర్ణాటకలో ఇస్తున్నారు. అది మాకు కూడా ఇస్తే కొంచెం ఉన్న 4 రోజులైనా ఒక మనిషిని పెట్టుకొని చేసుకుంటాం కదా. మేము ఎక్కువేం అడగట్లేదు. మా మీద దయ ఉంచి వెంటనే చర్య తీసుకొని సో మాకు కేర్ టేకర్ లేకపోతే పెన్షన్ పెంపుదల మొత్తం చేస్తే పక్క రాష్ట్రం ఇచ్చినట్టు మాకు కూడా ఇస్తే కొంచెం ధీమా కల్పించడం వల్ల అవుతుంది. అది మీతోనే అవుతుందని ఆశిస్తున్నాము, అవ్వాలి కూడా.
ఓకే, మరి ప్రజాపాలన అని చెప్తున్నారు కదా, ప్రజా పాలన, ప్రజల ప్రభుత్వం అని చెప్తున్నారు. మరి మీకు అట్లాంటి పరిస్థితులు ఏమైనా కనబడుతున్నాయా?
ప్రజాపాలన అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు ఏమో అంటారు, అది సామెత నాకు రావట్లేదు కానీ అయితే అది ఎట్లా చెప్తారంటే కోరికలు మస్తుగా విచ్చలవిడిగా మనము హామీలు ఇచ్చేసి ఇచ్చిన తర్వాత ప్రభుత్వాలు మారినాక ఓలైనా కిందికి పడే ఛాన్సెస్ ఉంది. ఇవ్వాలి. సంక్షేమ పథకాలు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. చాలా ఎక్కువైపోయి కూడా ఏమవుతుందంటే ఇబ్బంది పడే అవకాశం ఉందేమో మేబీ, మనకు అంతగా తెలియకపోయినా కానీ సంక్షేమ పథకాలు ఎక్కువ అయ్యి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. రాష్ట్రాన్ని అది అప్పుల పాలు చేసి ఇట్లా పెంచడం కన్నా ముఖ్యంగా మనకు ఆర్థికంగా కావాలండి. ఆర్థికంగా కావాలి, ఏంటిది వైద్యం కావాలి, విద్య కావాలి, ఆర్థికంగా ఎదగడానికి స్వయం ఉపాధి కల్పించాలి, లేదంటే జాబులు కల్పించాలి. అలాంటి మూడు ఉంటే ఇంకేవి అవసరం ఉండవు వాస్తవానికి. అవి ఎప్పుడైతే మూడు సహకరించి ఇచ్చిరో అప్పుడు ఇంకా వేరే అవసరం ఉండే అనుకుంటున్నాను నేను. కాకపోతే రైతులకు ఇలాంటి వికలాంగులకు ఇచ్చిన తప్పు లేదనిపిస్తుంది నా ఉద్దేశం అయితే.
Okay, right. ఇక్కడ చూసుకుంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ కండరాల క్షీణతకు సంబంధించి వ్యాధిగ్రస్తులు ఉన్నారో చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. చాలా దూరం నుంచి వాళ్ళ సమస్యను విన్నవించుకోవడానికి, ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి కావచ్చు, ఇక్కడికి చాలాసార్లు వచ్చిన సందర్భం ఉంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం వీళ్ళ పట్లనైతే ఏమాత్రం కూడా సానుకూలంగా లేకపోవడం అయితే చాలా దారుణమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది చూసుకుంటే వృద్ధ వైపులో అంటే వృద్ధాప్య వయసులో ఉన్నటువంటి పేరెంట్స్ వీళ్ళు వాళ్ళని చూసుకోవడం కాకుండా వాళ్ళే వీళ్ళని చూసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. మొత్తానికైతే ప్రభుత్వాలు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా వీళ్ళతోటే మొదలుకోవాలి. కానీ ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా వీళ్ళకి ఎట్లాంటి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం లేకపోవడం వల్ల అయితే చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నట్టయితే వీళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం ఏం చేసినా కూడా ప్రభుత్వం అయితే ఫస్ట్ వీళ్ళని పట్టించుకున్న తర్వాతనే నెక్స్ట్ ఇంకే వేరే వాళ్ళని పట్టించుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కనీసం వీళ్ళు ప్రభుత్వాన్ని ఏదైతే చేతులెక్కి ఎత్తి మొక్కుతారు అంటారు కదా, అట్లాంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఏమాత్రం కూడా కనబడతలేవు. ఇక కొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీ ఏదైతే కండరాల వ్యాధిగ్రస్తుల పట్ల?
అవునన్నా, మాకైతే ఏం లేదన్న. మాకు ఇవి అమ్మ అన్నీ అమ్మ చేసి పెట్టాలా, మాకు ఏం లేదు. ఒక కనీసం కేర్ టేకర్, హెల్త్ కార్డు అవి ఇస్తే మాది ఏదో మేము అంటే ఎవరైనా బయట నుంచి చేపించుకొని కన్నా మాకు అవకాశం ఉంటుంది. ఓ మెడిసిన్ ఉండదు, ఏముండదు.
ఇప్పుడు బీపీ షుగర్లు ఉన్నాయి. ఇప్పుడు నా కళ్ళు కూడా మబ్బుగా కనపడతాయి, కళ్ళు కూడా సరిగ్గా కనిపించవు. ఏమున్నా ఇప్పుడు నీళ్ళు తాగిపియాలన్నా అమ్మనే, తినిపించాలన్నా అమ్మనే. రేపు అమ్మ లేకపోతే నా పరిస్థితి ఏంది? నాకు ఈ గవర్నమెంట్ ఏదో ఒకటి చెప్పాలా. అయితే కేర్ టేకర్ అనౌన్స్మెంట్స్ అన్ని ఇవ్వాలా, లేకుంటే నాకు చనిపోనీకి పర్మిషన్ అన్ని ఇవ్వండి, అంతే. నాది అది ఒక్కటే డిమాండ్.
ఓకే, రైట్. మొత్తానికైతే వీళ్ళ బాధ చూస్తేనైతే చాలా వరకు అయితే దారుణమైన పరిస్థితులు. వీళ్ళ ఏదైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు పట్టించుకోకపోతే వీళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం వీటి పట్ల అంటే సానుకూలంగా వ్యవహరించి వీళ్ళకి ఏదైతే డిమాండ్ ఉందో నెలకు 15,000 కేర్ టేకర్ కింద ఇవ్వాలని అయితే వైఆర్టీవీ తరఫున మేము కోరుతున్నాం.